Hello everyone, welcome back to Navya'sworld. ఈరోజు నేను ఈ వీడియోలో గోంగూర రొయ్యల కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా రొయ్యల్ని నీట్గా వాష్ చేసుకొని ఉప్పు పసుపు వేసి ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 5 స్పూన్స్ ఆయిల్ని అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ని అయితే చిన్నగా కట్ చేసుకున్నాను. అలాగే 4 మిర్చీలను కూడా కట్ చేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు. ఈ మొత్తాన్ని ఫ్రై చేసుకుందాము. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిన తర్వాత ఒక 2 మీడియం సైజ్ టొమాటోస్ని మిక్సీ పట్టుకొని ఆ పేస్ట్ని కూడా ఆనియన్స్లో వేసి ఫ్రై చేసుకుందాము. టొమాటోస్ని కూడా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత కొంచెం పసుపు, 3 స్పూన్ల కారం వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ సాల్ట్ని వేసుకోవాలి. సాల్ట్ వేసిన క్లిప్ మిస్ అయిందండి. మనం రొయ్యల్ని ఉడికించుకునేటప్పుడు ఉప్పు పసుపు వేసి ఉడికించుకున్నాం కాబట్టి కొంచెం సాల్ట్ని తగ్గించి వేసుకోవాలి. ఇప్పుడు ఉడికించుకున్న రొయ్యల్ని కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు గోంగూరను అయితే ఉడికించుకుందాము. ఇక్కడ నేను 3 కట్టలు గోంగూరను అయితే తీసుకున్నాను. 3 కట్టల గోంగూరని నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని వేరొక గిన్నె పెట్టుకొని గోంగూరని ఉడికించుకుందాము. ఈ రొయ్యల్లో అయితే ఆయిల్ అంతా పైకి తేలిందండి. ఇప్పుడు హాఫ్ గ్లాస్ వాటర్ని అయితే వేసుకుందాము. వాటర్ వేసుకొని ఒక 2 మినిట్స్ అయితే మూత పెట్టుకుందాము. ఇప్పుడు మూత తీసి 1 స్పూన్ ధనియాల పొడిని అయితే వేసుకొని ఒకసారి మొత్తం అంతా కలుపుకుందాము. ఇప్పుడు ఉడికించుకున్న గోంగూరను అయితే ఈ రొయ్యల్లో వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా వేసుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టి కుక్ చేసుకుందాము. ఇక అంతేనండి, గోంగూర రొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.